పిల్లలు లేక బాధపడేవారు ఇప్పటికీ మన దేశంలో చాలా మందే ఉన్నారు. పిల్లలంటే తల్లిదండ్రులకు ఆ దేవుడిచ్చే ఒక వరం. కానీ తమ తల్లి కూడా ఒక ఆడదే అనే విషయాన్ని మర్చిపోయిన కొంతమంది తమకు మగబిడ్డే కావాలని చెప్పి ఆడబిడ్డ పుట్టగానే చంపేస్తున్నారు. భ్రూణ హత్య మహాపాపమని చెప్తున్నా కానీ కొంతమంది మూర్ఖులు ఇప్పటికీ మారకుండా రాబోయే రోజుల్లో ఎన్ని దారుణాలు జరుగుతాయో ఊహించలేకపోతున్నారు. అయితే ఒక ఆడదాని వల్ల మహాభారత యుద్ధమే జరిగినట్టు ఒక ఆడపిల్ల ఉసురు ఊరికి తగిలి ఊరంతా వల్లకాడయింది. అయితే అసలు ఏంటా ఊరు, అది ఇప్పుడు ఎక్కడా ఉంది, ఒక ఆడదాని వల్ల అంతమంది ఎలా చనిపోయారు, అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఒక మారుమూల అటవీ ప్రాంతంలో జీలం అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఇక్కడి వారందరికీ వ్యవసాయమే జీవనాధారం. ఈ గ్రామంలో సుమారుగా 400 మంది ఉంటున్నారు. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏమిటంటే ఆ 400 మందిలో ఆడవారి సంఖ్య కేవలం 40 మాత్రమే. దానికి కారణం ఇక్కడి ప్రజలు తమకు ఆడబిడ్డ వద్దు అనుకోవడమే. ఒకప్పుడు ఇక్కడ మగవారి ఆడవారి సంఖ్య దాదాపుగా సమానంగానే ఉండేది. కానీ కొంతకాలం తర్వాత ఇక్కడి వారి బుర్రలో మగపిల్లాడే పుట్టాలి అనే పురుగు పుట్టింది. దాంతో మగపిల్లాడు పుడితే పండుగ చేసుకుని ఆడబిడ్డ పుడితే దారుణంగా చంపేవారు. అలా కొంతకాలానికే ఆ ఊరు శ్మశాన వాటిక మొత్తం లోకం కూడా తెలియని చిన్న చిన్న ఆడపిల్లల శవాలతో నిండిపోయింది. కొంతమంది తల్లులు మాత్రం పుట్టిన బిడ్డను తీసుకొని ఆ ఊరు నుండి పారిపోయేవారు. దాంతో ఈ ఊరు ఇక్కడ మగవాళ్ళ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆడబిడ్డను ఈ ఊరిలో ఇచ్చి పెళ్లి చేయడానికి భయపడేవారు. అలా ఇక్కడ ఆడవారి సంఖ్య దారుణంగా పడిపోయింది. కొంతమంది డబ్బున్న వాళ్ళు మాత్రం అధిక మొత్తంలో ఎదురు కట్నం ఇచ్చి మరి అమ్మాయిలను పెళ్లి చేసుకుని ఈ ఊరికి తీసుకొచ్చేవారు. కానీ ఈ పెళ్లిలలో కూడా కొన్ని స్కామ్లు జరిగేవి. అది ఎలా అంటే ఆ ఊరిలో బాగా డబ్బున్న ఒకతను 1,00,000 రూపాయలు 4 ఆవులను ఎదురు కట్నంగా ఇచ్చి పక్క ఊరిలోని ఒక అమ్మాయితో గ్రాండ్ గా పెళ్లి పెట్టుకున్నాడు. దాంతో తమ ఊరికి రాబోతున్న అమ్మాయిని చూడటానికి ఊరంతా ఆ పెళ్లికి వచ్చింది. చూడటానికి అందంగా ఉన్న ఆ అమ్మాయిని చూసి ఆ పెళ్లి కొడుకు చాలా సంతోషించాడు. కానీ పెళ్ళై శోభనం గదిలోకి వెళ్ళాక తెలిసిందేంటంటే అతను చేసుకున్నది అమ్మాయిని కాదు ఒక అబ్బాయినని. దాంతో విషయం తెలుసుకొని అందరినీ పిలిచేలోపు ఆ అమ్మాయి కాని అబ్బాయి, అతని తండ్రి అందరూ పరారయ్యారు. ఇలాంటి సంఘటనలు ఆ ఊరిలో చాలానే జరిగాయి. అయితే ఆ ఊరిలోనే ఉండే పట్వారి అనే ఒక అతనికి 5 పెళ్లిడొచ్చిన కొడుకులున్నారు. వీరికి పెళ్లి చేయడానికి పట్వారి ఆ ఊరి పంతుల్ని పిలిపించి తన కొడుకులకు అమ్మాయిలని చూడాల్సిందిగా చెప్పాడు. దాంతో ఆ పంతులు ఊరూరు తిరుగుతూ అమ్మాయిలను వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఎంత ట్రై చేసినా అమ్మాయిలు దొరకలేదు. దానికి కారణం ఆ ఊరి పేరు వినగానే అందరూ భయపడటమే. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినా వారికి పెళ్లిళ్ళవ్వలేదు. దాంతో మొదటి ఇద్దరు కొడుకులు తమకు పెళ్లి వయసు కూడా దాటిపోతుందని ఇంకెప్పుడు పెళ్లి చేస్తావని తండ్రితోనే గొడవలు పడేవారు. ఇక వీరికి అమ్మాయిని ఎలా వెతకాలి అని ఆలోచిస్తున్న పంతులకి ఆ ఊరి చెరువు దగ్గర ఒక అమ్మాయి కనబడింది. దాంతో ఆ అమ్మాయిని ఫాలో చేస్తూ వెళ్ళాడు. అప్పుడు ఆ అమ్మాయి అడవిలో ఉన్న ఒక ఇంట్లోకి వెళ్ళింది. అలా ఆ అమ్మాయి పేరు పద్మ అని తన తండ్రి తన కూతురుని ఊరి వాళ్ళ కంట పడకుండా అడవిలో ఉంచి జాగ్రత్తగా పెంచుకున్నాడని తెలుసుకున్న పంతులు పట్వారికి విషయం చెప్పి అమ్మాయి తండ్రి దగ్గరికి తీసుకొచ్చాడు. అక్కడ ఉన్న పద్మని చూసిన పట్వారి ఇంత అందమైన అమ్మాయి తన కొడుకులకు మళ్ళీ దొరుకుతుందో లేదో అని అమ్మాయి తండ్రితో నా ఐదుగురు కొడుకులకు నీ కూతురినిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. దానికి ఎదురు కట్నంగా 5 లక్షల రూపాయలు డబ్బు, 4 ఆవులను కూడా ఇస్తానని చెప్పాడు. దాంతో అమ్మాయి తండ్రి డబ్బుకు ఆశపడి ఆ పెళ్లికి సరే అన్నాడు. ఈ విషయం పట్వారి తన కొడుకులకు చెప్పగా తమకు మళ్లీ అమ్మాయి దొరుకుతుందో లేదో అని వారు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. అలా పద్మకి పట్వారి ఐదుగురి కొడుకులతో పెళ్లి జరిగింది. పెళ్లి బాగానే జరిగింది. కానీ సమస్యంతా శోభనం దగ్గరే వచ్చింది. ముందు నేను వెళ్తాను, నేను వెళ్తాను అని అందరూ గొడవ పడ్డారు. అప్పుడు పట్వారి వచ్చి మీరు మీరు అని గొడవ పడుతున్నారు, కానీ కష్టపడి ఇన్నేళ్ళు పెంచిన నా గురించి మాత్రం ఎవ్వరూ ఆలోచించట్లేదని ముందు నేను వెళ్తాను అని అన్నాడు. దానికి కొడుకులు ఒప్పుకోగా పట్వారి తన కోడలితో శోభనం చేసుకున్నాడు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు ఒక్కో రోజు ఒక్కొక్కోలు వెళ్లారు. అలా పద్మ వారంలో మొదటి 2 రోజులు తన మామతో, మిగిలిన 5 రోజులు తన భర్తలతో ఉండేది. ఆ ఇంట్లో అందరూ తనని కేవలం సెక్స్ కోసమే వాడుకునేవారు. కానీ పట్వారి మూడవ కొడుకైన అర్జున్ మాత్రం పద్మను ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా తనతో నవ్వుతూ మాట్లాడేవాడు. తనకు కావాల్సిన వస్తువులను కూడా అర్జునే తీసుకొని ఇచ్చేవాడు. అలా పద్మకు అర్జున్ మీద ఇష్టం పెరిగి తనని ప్రేమించడం మొదలుపెట్టింది. అప్పటి నుండి తన దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరిని తనని ముట్టుకోనివ్వకుండా పద్మ దూరంగా వెళ్ళిపోయి అర్జున్ని మాత్రమే దగ్గరకు రానిచ్చేది. దాంతో అర్జున్ పద్మల విషయం తెలుసుకున్న ఇంట్లో వాళ్ళు పద్మ తమ దగ్గరకు రాకపోవడానికి అర్జునే కారణమని తెలుసుకొని అతన్ని చంపాలని నిర్ణయించుకున్నారు. అలా ఒకరోజు అర్జున్ వేరే ఊరికి వెళ్లి వస్తుండగా తన తండ్రి, సొంత అన్నదమ్ములు కలిసి అర్జున్ని దారుణంగా చంపేశారు. అలా చనిపోయిన అర్జున్ తలను తీసుకొని పద్మకు చూపించి బలవంతంగా ఆమెను అనుభవించారు. దాంతో పద్మ ఆ ఇంటి నుండి తప్పించుకోవాలని ఒకసారి ట్రై చేసి పట్వారికి దొరికిపోయింది. దాంతో ఆ రోజు నుండి పద్మను ఇంటి బయటి ఆవుల మధ్యలో కట్టేసి ఇష్టం వచ్చినప్పుడు అనుభవిస్తూ పశువు కంటే హీనంగా చూసేవారు. ఇక పద్మ అలా ఉండడంతో ఇంటి పనుల కోసం ఒక కుర్రాడిని పనిలో పెట్టుకున్నారు. అలా ఆ కుర్రాడు ఒకరోజు పని చేసుకుంటూ జీవోత్సవంలో పడున్న పద్మను చూసి చాలా బాధపడ్డాడు. అప్పటి నుంచి పద్మకు ఏం కావాలన్నా తనే చేసేవాడు. అలా పద్మకు కొన్ని రోజుల్లోనే ఆ కుర్రాడు మంచి ఫ్రెండ్ అయ్యాడు. అలా ఒకరోజు పద్మ గర్భవతినయ్యిందని తెలిసి తనని మళ్లీ ఇంట్లోకి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకున్నారు. అయితే ఇక్కడే ఉంటే తన బిడ్డ కూడా వీళ్ళలాగే తయారవుతుందేమో అని భయపడి పద్మ ఇక్కడి నుండి తనను తప్పించమని ఇంట్లో పనిచేస్తున్న కుర్రాడిని అడిగింది. దాంతో ఇంట్లో అందరూ నిద్రపోతున్న టైంలో ఆ కుర్రాడు పద్మను ఇంట్లో నుండి బయటకు తీసుకువెళ్తూ పట్వారి పెద్ద కొడుక్కి దొరికాడు. దాంతో అందరూ లేచి పద్మని ఆ కుర్రాడిని రోడ్డు మీద పడేసి ఇష్టం వచ్చినట్లు కొడుతూ కత్తులతో నరికి చంపబోయారు. అప్పుడు ఊరి వాళ్ళంతా వాళ్ళని ఆపడానికి ప్రయత్నించగా పట్వారి కొడుకులు కోపంతో ఊరి వాళ్ళ మీద కూడా కత్తులతో దాడి చేశారు. దాంతో ఊరు ఊరంతా ఏకమై పట్వారిని, అతని నలుగురు కొడుకులని వెంటాడి చంపేశారు. అలా పద్మ ఆ నరకం నుండి బయటపడి ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అలా పద్మ మరో ఊరికి వెళ్లి తన బిడ్డను జాగ్రత్తగా పెంచింది. ఆ ఊరు వాళ్ళు కూడా ఆ తర్వాత వేరే వేరే ఊళ్ళకు వెళ్ళిపోయారు. దాంతో ఇప్పుడు అక్కడ చాలా తక్కువ మంది మాత్రమే ఉంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.